ఎన్డీఏ కూటమి నాయకులకు ఈరోజు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మన ఎన్డీఏ ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఇక్కడికి పిలిచిన మన బీజేపీ నాయకులు, మండల నాయకులు ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనది ఉదయగిరి నియోజకవర్గం, మెట్ట ప్రాంతమైన ఈ ఉదయగిరి నియోజకవర్గానికి ఒక ఆణిముత్యం లాంటి మన కాకర్ల సురేష్ గారు గెలిపించుకోవడం మన ఉదయగిరి నియోజకవర్గ ప్రాంత ప్రజలకి ఒక మంచి ఊరట లభించింది. దానివలన ఇప్పుడు బాలగురువారెడ్డి గారు చెప్పినట్టుగా మనకి డయాలసిస్ సెంటర్ తేవడంలో కానీ, అదేవిధంగా రాబోయే రోజుల్లో మంచి పరిపాలన అందిస్తారని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం జనసేన పార్టీ తరఫున. అదేవిధంగా మనకి కొన్ని కంపెనీస్ కూడా తెస్తామని చెప్పి మాట చెప్పడం జరిగింది. అవి కూడా నెరవేరాలని, ప్రజలు ఉదయగిరి నియోజకవర్గ ప్రజల్ని జాగ్రత్తగా చూసుకుంటారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఒకసారి వారికి నిండు నూరేళ్ళు చల్లగా దేవుడు ఆశీర్వాదం అందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాకర్ల సురేష్ గారు చల్లగా ఉండాలని చెప్పి మీ ఎన్డీఏ కూటమి నాయకులంతా కోరడం జరిగింది. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ తిమ్మారెడ్డిపల్లి జనసేన పార్టీ కార్యాలయ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.